క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోర్రి. మీరు కేసీఆర్ను ఒకవైపే చూసారు, నేను నాలుగు దిక్కులా చూసిన. ఒక దిక్కు కాదు, నాలుగు దిక్కులు బిక్కటిల్లేలా పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కేసీఆర్. తెలంగాణలోని ఉమ్మడి 10 జిల్లాలలో ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో తన అడుగు ఖచ్చితంగా ఉంటుంది. పాదయాత్ర రూపంలో కావచ్చు, బస్సు యాత్ర రూపంలో కావచ్చు, లేదా ఆ బహిరంగ సభల పేరుతో తాను పూర్తి స్థాయిలో తెలంగాణలోని అన్ని జిల్లాలు, అన్ని గ్రామాలు కలియదిరిగిన వ్యక్తి కేసీఆర్. సో ఇలాంటి వ్యక్తి విపక్షంలో అద్భుతమైన పాత్ర పోషిస్తాడు. విపక్షంలో అధికారంలో ఎంత అద్భుతంగా ప్రదర్శించిండో అభివృద్ధికి సంబంధించి విపక్షంలో కూడా అంతే స్థాయిలో కూడా తన యొక్క ఏంటంటే మార్క్ ఉంటుంది కేసీఆర్. సో కేసీఆర్ అనే వ్యక్తి విపక్షంలో ఉంటే ఏం జరుగుతుంది అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్కి ఫస్ట్ భయం స్టార్ట్ అవుతుంది. ఏంది ఈ భయం ఎట్లొస్తుంది అంటే బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి కూడా ప్రజా ఉద్యమ పార్టీ, అంటే ప్రజా ఆదరణ పొంది ప్రజల చేత ఆ ప్రజల కోసం ఉన్న పార్టీ, ప్రజలు తమ పార్టీగా భావించే పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ. అలాంటి బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ప్రజలలో ఉద్యమం మొదలు పెడితే ఇది నాయకుల నుంచి ఉద్యమం రాదు, ఇది ప్రజల నుంచి ఉద్యమం వస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీకి వంటబట్టింది. దానితో పాటు అప్పటి తెలుగుదేశం పార్టీ కానీ అప్పుడున్న ఇతర పార్టీలకు కూడా వంటబట్టిన విషయం ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీతో పెట్టుకోవద్దు, పెట్టుకుంటే మన నాశనానికి మనమే నాంది, మన ఏంది అంటే మనం పూర్తి స్థాయిలో ఇక మునిగిపోయే నావ అయితామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారితో పెట్టుకున్న ఏ పార్టీకైనా తెలుసు. సో ఇక్కడ ఏమైంది అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఒక భయం అయితే ఇందులో ఉంది. ఎనుముల రేవంత్ రెడ్డి ఒక్కరికే కాదు, ఆ పార్టీలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఒక భయం అయితే స్టార్ట్ అయింది. కేసీఆర్ గనక ప్రజలలో అరంగేట్రం చేస్తే నాయకుల యొక్క ఉద్యమం కాస్త, రాజకీయ ఉద్యమం కాస్త అది ప్రజా ఉద్యమంగా రూపుదిద్దుకుంటుంది. ఆ తర్వాత దాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో ఆ భయం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అందుకే బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా ఒక భయం అనేది స్టార్ట్ అయితే ఉద్యమం రూపాంతరం చెందింది. ఇక ప్రజల్లో అడుగు పెట్టారు. ప్రజల్లో అడుగు పెట్టిన తర్వాత కేవలం మీరందరూ ఆలోచించండి, 14 సంవత్సరాల విపక్షాల పోరాట ఫలితం ఏదైనా కేసీఆర్ దగ్గర ఉంది అంటే కేవలం 100 రోజులలో కాంగ్రెస్ పార్టీకి ముక్క తిప్పలు పెట్టి ఏంది అంటే సముద్రాలలో ఇంకిపోయే నీళ్ళన్నీ దాయించిండు. ముక్క చెమటలు మామూలు కాదు అసలు, ముచ్చెమటలు పట్టించిండు. ఇప్పటికే పూర్తి స్థాయిలో మీరందరూ ఇప్పటికీ సర్వేలు చేయండి, 100% కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత ఆల్మోస్ట్ ఇది 95% చేరింది. 5% వల్ల పార్టీ కార్యకర్తలకు సంబంధించి దాంట్లో కూడా చాలా మంది కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. నాతో చాలామంది అంటున్నారు బయటికి వెళ్ళిన, అన్నా నేను కాంగ్రెస్ పార్టీ కానీ మీరు పోరాటం చేయాలన్నా అనవసరంగా మా వాళ్ళు లేని హామీలన్నీ ఇచ్చి ఈరోజు నా పంట కూడా ఎండిపోయింది, నా తండ్రి కూడా వ్యవసాయానికి సంబంధించి కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు అంటూ చాలామంది నాతో చెప్పిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డల అరా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డ మీద గుండె మీద చేసుకొని చెప్తున్నా, ఒక్కసారి ఒక్కటే మాట, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇగో కాంగ్రెస్ పార్టీకి భయం ఎందుకుంటుంది? బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అంటే భయం ఎందుకంటే ఉద్యమ పార్టీ. ఉద్యమ పార్టీ ఏంది అంటే ఇది ప్రజల పార్టీగా మారుతుంది. రాజకీయ నాయకుల నుంచి మొదలైన ఉద్యమం అనేది పూర్తి స్థాయిలో ప్రజా ఉద్యమంగా రూపాంతరం చెందిపోతుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఎవరికీ కూడా అర్థం కాని వ్యూహమే కేసీఆర్. అందుకే కేసీఆర్ను తక్కువ అంచనా వేయడం, ఉద్యమ నేతను అగౌరవపరచడం, ఉద్యమ నేతను లైట్గా తీసుకోవడం, ఉద్యమ నేతపై ఆరోపణలు చేయడం, ఇవన్నీ కూడా కుక్కలు మురిగే బొక్క కోసం కుక్కలు ఆశపడతాయి కదా, అలాంటి అంశాలుగా చెప్పవచ్చు. ఇప్పుడు నేను చెప్పే అంశం ఏంది అంటే క్లియర్ కట్గా, సో కేసీఆర్ని కనుక మనం విపక్షంలో గట్టిగా నిలబడితే కాంగ్రెస్ పార్టీకి ముచ్చెమటలు పట్టడంతో పాటు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. దాంతోపాటు అధికారంలో ఉన్న వాళ్ళు అవినీతి చేయాలంటే లాగులు తడవాలి. అదంతా జరగాలంటే కేవలం కేసీఆర్తోనే సాధ్యం. సో కేసీఆర్తోనే ఎందుకు సాధ్యం? కేసీఆర్ లేకపోతే తెలంగాణకి ఏమవుతుంది? అయితే ఈ తెలంగాణలో రెండు విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ తెలంగాణలో దాదాపుగా ఇప్పటికీ మేము అధ్యయనం చేసింది ఏంటంటే, మేము అందరిలా చిలక జోషి అని చెప్పాం, దాంతోపాటు అందరిలా ఫేక్ వ్యూవర్షిప్ తెచ్చుకోం, అందరిలా మా జర్నలిజం ఉండదు, కాస్త డిఫరెంట్.